Poshan Tracker Telugu YouTube ఛానల్కి స్వాగతం. Anganwadi టీచర్లు, సూపర్వైజర్ మేడం, సిడిపో మేడం అందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం పోషణ్ ట్రాకర్ యాప్లో టీచర్ లాగిన్లో మనకు లాగిన్ చేసేటప్పుడు invalid mobile number, email or password అంటే మామూలుగా ఇది రావడానికి కారణం టీచర్ లాగిన్ చేసే క్రమంలో లాగిన్ పైన కరెక్ట్గా క్లిక్ చేయాలి. దాని కిందనే MPIN ఫర్గెట్ అని ఉంటుంది. సో దాని మీద ప్రెస్ కావడం వల్ల మనం ఏదైతే లాగిన్ అవుతున్న MPIN రిమూవ్ అవుతుంది. కనుక మనం లాగిన్ చేసేటప్పుడు మన మొబైల్ నెంబర్, అదేవిధంగా MPIN, ఇంతకుముందు పెట్టిన MPIN 4575 enter చేస్తున్నాం, కానీ invalid mobile number, email or password వస్తుంది. ఎందుకంటే మనం లాగిన్ చేస్తున్నప్పుడు సో లాగిన్ పైన క్లిక్ చేయకుండా కొంచెం కింద MPIN ఫర్గెట్ ఉంటుంది. సో అక్కడే క్లిక్ చేయడం వల్ల ఏమవుతుంది, మనం MPIN అనేది రిమూవ్ అవుతుంది. దాని ద్వారా మనం లాగిన్ కావడానికి ప్రాబ్లం అవుతున్నది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. పోషణ ట్రాకర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, సమాచారం, కొత్తగా వచ్చే అప్డేట్స్, సమస్యలపైన వీడియోలు మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. కనుక అమ్మ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కూడా కామెంట్ చేయవచ్చు.
ఫర్గెట్ MPIN, ఇక్కడ మన లాగిన్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. గెట్ OTP. ఇప్పుడు మనకు ఆ మొబైల్ నెంబర్కి OTP వస్తుంది. ఏదైతే మొబైల్ నెంబర్కి OTP వచ్చిందో ఆ OTP ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. అమ్మ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే చాలా వరకు సార్ ఈ ప్రాబ్లం వస్తుంది, అందుకే కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. టీచర్ రిక్వైర్మెంట్. ఇప్పుడు మనం ఇక్కడ OTP enter చేసుకుంటున్నాము. ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై ప్రొసీడ్. సో ఇప్పుడు మనం ఏదైతే కొత్తగా MPIN పెట్టుకున్న నెంబర్ ఎంటర్ చేయాలి. 4575, కన్ఫర్మ్ 4575, సబ్మిట్. సో ఇప్పుడు మనకి MPIN reset చేసుకున్నాము, అంటే సెట్ MPIN అయింది. ఇప్పుడు మనం ఒకసారి లాగిన్ చేసి చూద్దాం. సో మనం ఇప్పుడు సెట్ MPIN చేసాం కదా, ఆ అంగన్వాడీ సెంటర్ లాగిన్ చేసి చూద్దాం. ఇప్పుడు యూజర్ నేమ్ ఎంటర్ చేసుకోవాలి. ఏదైతే మనకు Poshan tracker login ID mobile number ఇచ్చారో ఆ నెంబర్. తర్వాత ఇప్పుడు మనం సెట్ చేసుకున్న MPIN, submit. చూడండి, ఇప్పుడు అంగన్వాడీ సెంటర్ ఓపెన్ అవుతున్నది. చూడండి, ఓపెన్ అయింది. సో ఈ విధంగా టీచర్లు అందరూ చేసుకోగలరు ప్రాబ్లం వచ్చినప్పుడు లాగిన్ ఇష్యూ. Thanks.